నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలన్నీ కూడా ఒక కొత్త పుంతలు తొక్కుతున్నాయి. మరి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ టార్గెటెడ్గానే వెళుతుందనడంలో ఇటీవల వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలక నాయకులందరూ కూడా ఆ పార్టీని వీడుతున్న తీరే చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది. మరి విశాఖపట్నం జిల్లాలో మరి గతంలో టీడీపీ ఎంపీగా ఉండి తర్వాత రెండు వేల పంతొమ్మిదికి ముందు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన అవంతి శ్రీనివాస్ గారు. మరి అవంతి శ్రీనివాస్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేయడం, గెలవడం, మంత్రి కావడం ఇవన్నీ శరవేగంగా జరిగిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైసీపీ నుండి పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ గారు మళ్ళీ టీడీపీ బాట పట్టబోతున్నట్టుగా కూడా ఎంటీవీకి అందిన సమాచారం. ఒక రాజకీయ పరమైన ఒక మైండ్ గేమ్ స్టార్ట్ అయింది గోదావరి జిల్లాలు, విశాఖపట్నం ప్రాంతాల్లో. అది కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులకు మాత్రమే పెద్ద ఎత్తున మరి కూటమిలో టీడీపీ పార్టీ అధినాయకత్వం కాన్సన్ట్రేషన్ చేసి కాపు సామాజిక వర్గం లీడర్లందరూ కూడా టీడీపీ వైపు మళ్లించడానికి, టీడీపీ వైపు జాయిన్ అవ్వడానికి, టీడీపీలోకి రావడానికి మరి తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు చాలా చాకచక్యంగా చాప కింద నీరులాగా శబ్దం లేకుండా నిశ్శబ్దంగా చక్రం తిప్పుతున్నారనేది ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే చాలా స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు అర్థమవుతుంది. మరి అవంతి శ్రీనివాస్ గారు ఒక వ్యాపారవేత్త, మరి టీడీపీ నుంచి వచ్చారు, మంత్రి అయ్యారు, మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళబోతున్నట్టు కూడా ఎంటీవీకి అందిన సమాచారం. మరి ఈ ప్రాంతాలన్నీ కోస్తా జిల్లాల్లో, అంటే గోదావరి జిల్లాల దగ్గర నుండి విశాఖపట్నం ఈ జిల్లాలన్నీ చూస్తే వైఎస్ఆర్సీపీలో కీలక నాయకులను కూడా టీడీపీలో జాయిన్ చేసేలా ఇప్పటికే చర్చలు ఫలప్రదమయ్యాయనేది ఎంటీవీకి అందిన సమాచారం. కొద్ది రోజుల్లో అవంతి శ్రీనివాస్ గారు కూడా టీడీపీలోకి వెళ్ళడం ఖాయమనేది మరి ఇప్పుడు ఆయన అవంతి శ్రీనివాస్ గారు చేస్తున్న వ్యాఖ్యలు బట్టి స్పష్టమవుతుంది. కూటమి ప్రభుత్వం ఆరు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి స్థిరంగా స్థిరపడటానికి కనీసం ఒక సంవత్సరం పడుతుంది. ఒక సంవత్సరం తర్వాత పార్టీ మీద ఆందోళన కార్యక్రమాలు చేస్తే, ప్రభుత్వం మీద ఆందోళన కార్యక్రమం చేస్తే ప్రజలు కూడా హర్షిస్తారు. ఆరు నెలలు కాకముందే కూటమి ప్రభుత్వం పైన ధర్నాలను పెట్టి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వైఖరిని తప్పుపడుతూ మరి టీడీపీలో యువ నాయకుడు ఇచ్చిన ఆదేశాలా లేదంటే ఒక రాజకీయ వ్యూహమో తెలియదు కానీ రేపు జరిగే ధర్నాలకు ముందు కీలక నాయకులు వైసీపీ గుడ్ బై చెప్పడం అంటే ఒక రాజకీయ పరమైన ఎత్తుగడగానే కనిపిస్తుంది. ఇది ఒక పెద్ద పక్కా ప్లాన్గా కనిపిస్తుంది. వైసీపీ ఆందోళన చేసే కార్యక్రమాలు తప్పు అని ఆ పార్టీ నాయకులతోనే అనిపిస్తూ, అందుకే ఆ పార్టీ వైసీపీ అవలంబిస్తున్న వైఖరిని ఖండిస్తూ అది కరెక్ట్ కాదంటూనే వైఎస్ఆర్సీపీని వీడుతున్నారు చాలామంది నాయకులు. మరి ఇవాళ గ్రంథ శ్రీనివాస్ గారు బయటకు వచ్చారు, అవంతి శ్రీనివాస్ గారు వచ్చారు. రేపు ఎంతమంది వస్తారో, ఎల్లుండి ఎంతమంది వస్తారో తెలియదు. మరి ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో అయితే వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలక నాయకులు ఒక సామాజిక వర్గం సంబంధించిన నాయకుల్ని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గుడ్ బై చెప్పి టీడీపీలో జాయిన్ చేయడమే రాష్ట్ర టీడీపీ యువ నాయకుడి యొక్క ప్రధాన సంకల్పంగా కనిపిస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం మరి విశాఖపట్నం జిల్లాలో మరి అవంతి శ్రీనివాస్ గారు లాంటి సీనియర్ నాయకుడు వైసీపీకి గుడ్ బై చెప్పడం, మరి ఏ పార్టీలోకి వెళ్తారని చెప్పి ప్రకటించకపోయినా తెలుగుదేశంలోకి వెళ్ళటం ఖాయమనేది మరి ఆ ప్రాంతంలో ఉన్న మరి అవంతి అనుచర వర్గం కూడా చెబుతుంది. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ ఈ జి ఈ జిల్లాలపైన పెట్టిన దృష్టి ఫోకస్ వల్ల వైఎస్ఆర్సీపీలో కీలక నాయకులందరూ కూడా ఆ పార్టీని వీడే పరిస్థితి ఏర్పడింది. మరి ఈ నాయకులు పార్టీని వీడడం వల్ల వైఎస్ఆర్సీపీ ఎలాంటి వ్యూహం రూపొందించబోతుందో, ఎలాంటి వైఖరి అవలంబించబోతుందో చూడాలి. మరి అవంతి శ్రీనివాసు, గ్రంథ శ్రీనివాస్ వెంట ఇంకెంతమంది నాయకులు వైఎస్ఆర్సీపీని వీడబోతున్నారో మరి కొద్ది రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం కనిపిస్తుంది.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.